వాస్తవంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో కేవలం అనిల్ కుమార్ ఒకరే మంత్రి కాదు. మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ అంతా సజ్జల రామకృష్ణారెడ్డి అని ఆయన చేస్తున్నాడు. అనిల్ కుమార్ పరిస్థితి ఏంటంటే కేవలం కలెక్షన్స్ వరకే ఆయన పరిమితమైనారు. అందుకని కన్ఫ్యూజన్ ఎక్కువ ఉంది. ఒకటే శాఖ ఇద్దరు మంత్రులు కనుక మా దేవినేని ఉమా గారు ముద్దుగా అనిల్ గారిని నోటు పారుదల శాఖ మంత్రి అని పిలుచుకుంటాడు. నెక్స్ట్ రోజు పొద్దున ఒక్క అనిల్ గారే వచ్చి నా జిప్ ఇప్పినాను, నేను జిప్ ఇప్పినాను అని చెప్పి అంటుంటాడు. అంటే జిప్కి మీకు ఎటువంటి అవినాభావ సంబంధం ఉందో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకందరికీ అర్థమైపోయింది. అసలు ఈ మంత్రి గారు ఎందుకు ఇటువంటి దూకుడు, ఇటువంటి పదజాలంతో మాట్లాడుతుంటాడు అని నేను ఆలోచిస్తా ఉంటే వాస్తవాలు ఇప్పుడు బయటపడినాయి. ఎందుకు అని అంటే జీరో మ్యాటర్, ఓన్లీ నాయిస్, అంటే ఓన్లీ గల్బల్, అక్కడ మ్యాటర్ ఏం లేదు. అందుకనే అది కవర్ చేసుకునేదానికి ఈ మంత్రి ఎప్పుడు ఇట్లా అరుచుకుంటా ఉంటాడు. అది ఈ మంత్రి స్టోరీ. పోలవరం తెలుగుదేశం పార్టీ కట్టలేదు అని అన్నారు. డెబ్బై శాతం మేము కట్టినామని చెప్పి మాజీ మంత్రి ఉమా గారు చెప్పంగానే ఆయన మీద ఛాలెంజ్, మీరు చూపిస్తే నా మీసం కోసుకుంటానని మీరే ఛాలెంజ్ చేస్తున్నారు. ఉమా గారు రుజువులతో సహా చూపించినారు. కానీ ఇంతవరకు మీ మీసం కోసింది లేదు. మళ్ళా మీసం తీసేసే సంగతి పక్కన పెట్టి గడ్డం కూడా తీసేసినారు. ఒక ఛాలెంజ్ చేసి ఓడిపోయి ఈ విధంగా తోక ముడుచుకొని పోవటం ధర్మమా మంత్రి గారు అని చెప్పి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. మన అలొకేషన్ డెబ్బై మూడు టీఎంసీలు ఉంటే కేవలం ఇరవై ఐదు టీఎంసీలు తక్కువనే మనకి గత పదిహేను సంవత్సరాల నుంచి నీళ్లు వస్తున్నాయి. సో ఈ విధంగా వాళ్ళు వాటర్ దొంగతనం చేస్తా మళ్ళా కొత్త ప్రాజెక్టు కట్టి పూర్తిగా నీళ్లు డైవర్ట్ చేసేస్తే మా పరిస్థితి ఏమి కావాలా? మీరు ఇరిగేషన్ మంత్రిగా ఉండి సంవత్సరం రోజుల నుంచి ఇవన్నీ జరుగుతా ఉంటే కనీసము అడ్డుకునే దానికి కూడా మీరు ప్రయత్నం చేయలేదు అని అంటే ఇంతకన్నా అన్ఫిట్ ఇరిగేషన్ మంత్రి నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఇంకొకరు ఉండరు. మాట్లాడితే బుల్లెట్ ఎప్పుడు వచ్చినామో కాదు, బుల్లెట్ దిగిందా లేదా అని అంటారు. నువ్వు ఏం బుల్లెట్ దింపుతావో ఇప్పుడు దింపి చూపివా. ఇల్లీగల్ గా వాళ్ళు ఎత్తుకోబోతున్నారు మన నీళ్ళు, మా రైతులు పొట్టలు కొడుతున్నారు, ఎస్పెషల్లీ అనంతపురం జిల్లా, Kadapa and parts of Kurnool. నువ్వు మాటలు మాట్లాడతాం కాదు, నువ్వు ఏం బుల్లెట్ దింపుతావో ఇప్పుడు దింపి చూపి. నీకు ఓపెన్ ఛాలెంజ్ నేను చేస్తున్నాను, లేకపోతే ఆ బుల్లెట్ మాట నీ నోట్లో నుంచి రాకూడదు. నేను అదే గూగుల్కు పోయి ఇప్పుడు చూస్తే betting king ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని కొడితే ఈయన పేరు వస్తా ఉంది, మంత్రి అనిల్ గారి పేరు వస్తా ఉంది. ఆన్లైన్ betting king అని అంటే మంత్రి అనిల్ గారి పేరే వచ్చేస్తా ఉంది. ఈ బెట్టింగ్ కి సంబంధించిన రాజు ఎవడు అని అంటే అనిల్ కుమారే. సో ఈ బెట్టింగ్ స్కామ్స్ అన్నిటికీ ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగిపోయినారు అనిల్ గారు పేరు. అది నేను చెప్పింది కాదు, గూగుల్లో ఇప్పుడు మీరు కొట్టుకున్నా వచ్చేస్తుంది దీని పేరు. ఇంకెవరు, మీ నాని ఉన్నాడు, మన మంత్రి నాని, నీ అమ్మ మొగుడు అంటాడు కదా. అదే విధంగా హరిశ్చంద్రుడు, సత్య హరిశ్చంద్రుడు అమ్మ మొగుడులాగా మీరు మాట్లాడతారు. అంత సీన్ మీకు లేదు. దయచేసి మీరు చేసే చేయండి, కానీ పొద్దున్నే సాయంత్రం దాకా ఈ నీతి మాటలు మాట్లాడతాం మాత్రం అదొకటన్నా మానేయండి అని చెప్పి మేము మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. తర్వాత ఇంకొకటి, క్లారిఫికేషన్ మీకు ఇచ్చి నేను ముగిస్తాను. ఇవన్నీ ఈ అలిగేషన్స్ అన్నీ నేను చెప్పినే కాదు, దయచేసి మంత్రి అనిల్ గారు, ఎందుకనంటే మీ స్టైల్ ఏంటంటే నెక్స్ట్ నన్ను తిడతాం మొదలు పెడతారు, ఎందుకంటే ఇవన్నీ డైవర్ట్ చేసుకోవాలి కనుక. ఇది నెల్లూరు జిల్లా ప్రజలు చెప్తున్నారు, మీరు నెల్లూరు జిల్లా ప్రజలు ఓట్లతోనే గెలిచారు. సో మీరు నాకేమీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబడలేదు, I don't care, మీరు ఏం చేస్తారో అది మీ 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 సమస్య. మీకేమాత్రం చిత్తశుద్ధి ఉండి మీకు నిజాయితీ ఉంటే ఈ క్లారిఫికేషన్స్ అందరూ మీరు నెల్లూరు టౌన్ సెంటర్లో ఆ నాలుగు సెంటర్లలో పోయి కూర్చొని మైక్ పెట్టుకొని మీ నిజాయితీ ప్రజల ముందు నిరూపించుకోండి. ఇది ప్రజలు మాట్లాడుతున్నారు అని చెప్పి మాత్రము ఖచ్చితంగా నేను మీకు గట్టిగా చెప్తున్నాను. తర్వాత లాస్ట్ ఒక మాట నేను చెప్పి ముగిస్తాను. ఎలెనోర్ రూజ్వెల్ట్ ఒక ఒక గొప్ప సేయింగ్ చెప్పినారు. వైసీపీలో ఉండే ప్రతి ఒక్కరూ దీన్ని గమనించాలి. Great minds discuss ideas, average minds discuss events, small minds discuss people. అంటే గొప్ప మైండ్స్ ఐడియాస్ ఆలోచిస్తారు, కొత్త ఐడియాస్ కొత్త విధానంగా చేసేది. అదే యావరేజ్ మామూలు రకం వాళ్ళు కనీసం ఈవెంట్స్ ఇది జరిగింది అది జరిగింది అని మాట్లాడతారు. చిన్న స్థాయి మెదళ్ళు ఉండేవాళ్ళు మనుషుల గురించి మాట్లాడతారు. వైసీపీలో ఈ రోజు ఉండేవాళ్ళు తొంభై తొమ్మిది శాతము ఈ చిన్న స్థాయి మెదళ్ళే ఉన్నాయని చెప్పి మనకు అర్థమైపోతాం. అందుకని దీని ద్వారా ఇన్స్పిరేషన్ మీరు తీసుకోండి. ఏదన్నా ఉంటే let us talk, ప్రజల ఇష్యూస్ మాట్లాడదాం, లేదంటే let us talk ideas. పర్సనల్గా ఒకరినొకరిని తిట్టుకోవటము ఆ స్థాయికి మీరు మమ్మల్ని కూడా దిగజార్చొద్దు అని చెప్పి మేము మిమ్మల్ని కోరుతూ, ఇకటైనా మీ నోరు అదుపులో పెట్టుకోండి. లేకపోతే ఈరోజు అనిల్ గారి చరిత్ర ఎట్లా చదివినామో అట్లా ఎవడెవడు మాట్లాడుతూ వాడి చరిత్ర మళ్ళీ చదవాల్సి వస్తుంది. సో ప్రజల ముందు మీరు మరీ ఫూల్స్ అయిపోతారు. అందుకని దయచేసి మీ స్థాయి మీరు గుర్తుపెట్టుకోండి. ఇకనైనా మా పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, మా పార్టీని, మా పార్టీ నాయకుల్ని విమర్శించేది మానేసేయండి. ఇప్పటికన్నా ప్రజలకి కరెక్ట్ గా పనిచేయండి. నీకు చేతనైతే ఇమ్మీడియట్ గా పోయి కర్ణాటక వాళ్ళని ఆ ప్రాజెక్ట్ కట్టనీయకుండా ఆపు, నీ బుల్లెట్ పవర్ ఏందో చూపి, లేకపోతే ఆ డైలాగులు మానేసేయి అని చెప్పి నేను మీకు హెచ్చరిస్తున్నాను. మరొకసారి ప్రజలు మీకు ఓట్లేసి గెలిపించిన దానికి మీరు కరెక్ట్గా పని చేసేది పని మీద దృష్టి పెట్టండి, ఈ తిట్ల పురాణం మీద, కక్షలు కార్పణ్యాల మీద కాదు అని చెప్పి నేను తెలుపుకుంటూ నమస్కరిస్తాను. జై తెలుగుదేశం.